ఫ్రెండ్స్, దివ్య వచ్చేసరికి స్టేజ్ పైకి ఎక్కిన తర్వాత తనుజ భరణికి ఇద్దరికి కలిపే షాక్ ఇచ్చింది. మనందరికీ తెలిసిన విషయమే, దివ్య ఫస్ట్ నుంచి కూడా ఇదే టైప్ మెంటాలిటీతో ఉంది. అయితే కళ్యాణ్ అండ్ ఇమ్ముకి అయితే మాత్రం మీరిద్దరు విన్నర్ రేస్ లో ఉన్నారని చెప్పింది. ఫ్రెండ్స్, ఇక్కడ మనం గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే ఇక్కడ దివ్య ఎలిమినేట్ అయితే చాలా మంది తనుజకి ప్లస్ పాయింట్, తనుజకి ఉన్న హెడ్ఏక్ పోయింది అనుకుంటున్నారు, కానీ ఉన్న ఒక్క హెడ్ఏక్ పోయిందని అనుకున్నారు. కానీ నిజానికి దివ్య ఎలిమినేట్ అవ్వడంతో తనుజకు ఉన్న ఒక చిన్న కొండంత రే ఆఫ్ హోప్ ఏదైతే విన్నర్ అవ్వడానికి ఉందో అది కూడా పూర్తిగా పోయిందని చెప్పుకోవచ్చు ఫ్రెండ్స్. అదేంటి అనుకుంటున్నారా? మ్యాటర్ ఉంది చాలా. కళ్యాణ్ దివ్య ఫ్రెండ్స్, కల్ అలాగే దివ్య తనుజ ఇద్దరు కూడా ఎనిమీస్. ఓకే, తనుజ వచ్చేసరికి మనం చూసినట్టయితే విన్నర్ రేస్ లో ఉంది, అలాగే కళ్యాణ్ కూడా విన్నర్ రేస్ లో ఉన్నాడు. వీళ్ళిద్దరికీ కూడా జస్ట్ వన్ పర్సెంట్ తేడా కూడా లేదు. నువ్వా నేనా, నేనా నువ్వా అన్నట్టుగా పోటీ పడుతున్నారు. ఇప్పుడు ఎవరైతే ఎలిమినేట్ అవుతారో, ఓకే, కళ్యాణ్ కి ఫేవరబుల్ గా ఉన్న వాళ్ళు ఎలిమినేట్ అయితేనే ఇక్కడ కళ్యాణ్ కి ప్లస్ పాయింట్. అదే తనూజకి ఫేవరబుల్ గా ఉన్న వాళ్ళు ఎలిమినేట్ అయితే తనూజకి plus point. For example Ritu eliminate అయింది అనుకోండి, తనూజకి చాలా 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 ప్లస్ పాయింట్. ఎందుకంటే రితుకున్న భారీ ఓట్ బ్యాంక్ అనేది తనూజకి వెళ్ళిపోతుంది అనమాట. అయితే ఇక ఇప్పుడు ఏమైందంటే దివ్య ఎలిమినేట్ అవడంతో తనకున్న టూ పర్సెంట్ అవనివ్వండి, త్రీ పర్సెంట్ అవనివ్వండి, లాస్ట్ త్రీ ఫోర్ డేస్ లో తనకి సుమన్ శెట్టి గారి కన్నా దివ్యనే బెటర్ కదా, ఏదో ఒక నాలుగైదు అరుపులైనా అరుస్తుంది అని చెప్పేసి అందరూ అనుకున్నారు. అయితే ఇక కొంతవరకు ఓట్ బ్యాంక్ అయితే పెరిగింది. అట్లీస్ట్ ఒక two to three percent of two to three percent of vote bank ఏదైతే ఉందో దివ్యకి, అది కూడా కళ్యాణ్కి కలిసిపోయి ఒక రేంజ్ లోకి వెళ్ళేటట్టుంది. ఇక భరణి అండ్ తనుజాకి ఇద్దరికి కూడా షాక్ ఇచ్చిందనమాట. అయితే ఇక స్టేజ్ మీద భరణి అండ్ తనుజాకి ఇద్దరికి కూడా ఒక షాక్ ఇచ్చిందనమాట. తనుజాని తన దృష్టిలో అసలు విన్నర్ రేస్ నుంచి తీసేసింది. నెక్స్ట్ భరణి ఏమో ఎవరి మీద డిపెండ్ అవ్వకుండా, ఎవరి మీద ఎక్కువగా హోప్స్ పెట్టేసేసుకోకుండా మీ గేమ్ మీరు ఆడండి, మీ టికెట్ ఫినాలే మీరు కొట్టండి అని చెప్పేసి తనుజాని ఉద్దేశించి చెప్పింది. అలాగే ఇమాన్యుయల్ లేదా కళ్యాణ్ ఇద్దరిలో ఎవరో ఒకరు విన్నర్ అవుతారనేసి గట్టిగా చెప్పింది. ఇక సంజన గారు ఫేక్ అయితే చేయట్లేదని తను ఒక మంచి గేమర్ అని కూడా చెప్పింది దివ్య. ఇక ఆ తర్వాత బిగ్ బాస్ హౌస్ లో ఫ్రెండ్స్ సాధారణంగా ఫిజికల్ గేమ్స్, మైండ్ గేమ్స్, ఇంకా చాలా రకాల గేమ్స్ ఉంటాయి. ఆ గేమ్స్ అన్ని ఎందుకు పెడతారో తెలుసా? మనకేదో బలం లేదా, లేకపోతే జిమ్కి వెళ్ళట్లేదా, లేదా కండలు పెంచలేదా అనే విషయం గురించి కాదు. ఒక మనిషి ఇంకొక మనిషి విషయంలో స్టాండ్ ఎలా తీసుకుంటాడు అనేది ఇక్కడ మెయిన్ పాయింట్. సో ఆ విషయంలో దివ్య అయితే తనకు తనకు తీసుకోవడమే కాకుండా తనకు సపోర్టింగ్ గా ఉన్న భరణి గారికి కూడా తీసుకుంది, అక్కడ ప్రాబ్లం లేదు. కాకపోతే సుమన్ శెట్టి గారే ఎక్కడ కూడా ఆహ్, కనిపించట్లేదు. అసలు ఆయన్ని ఎవరు విన్నర్ ఓట్లేస్తున్నారో నాకు అర్థం కావట్లేదు. కానీ అంతేలేండి, ఇప్పుడు ఇమ్ముకు కూడా ఇమ్ముని కూడా విన్నర్ రేస్ లో చూడాలనుకుందంట దివ్య, కానీ ఇమ్ము లేడు, కళ్యాణ్ అండ్ తనుజ ఉన్నారనమాట. సో మొత్తానికి అయితే తనుజాని అయితే టాప్ ఫైవ్ లో పెట్టిన దివ్య విన్నర్ రేస్ లో మాత్రం ఇమాన్యుయల్ అండ్ కళ్యాణ్ అని అయితే చెప్పింది. ఇక ది- తనుజ నీకు నాకు పర్సనల్ గా ఎటువంటి ఇది లేదు, let's all leave that అని చెప్పేసి ఇంకా ఫైనల్ గా మంచి మార్కులు వేయించుకుని బిగ్ బాస్ హౌస్ నుంచి అయితే తను నడవడం అయితే జరిగింది.